హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు మనమైతే పుదీనా పలావును ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చూడండి, పుదీనా పలావు బంగాళదుంప కుర్మా ప్లస్ పెరుగు చట్నీతో అయితే సర్వ్ చేసుకున్నామండి. చాలా టేస్టీగా వచ్చింది, చాలా సింపుల్గా కూడా అయిపోతుంది, మనకి త్వరగా అయిపోతుందండి. ఎక్కువ ఇంగ్రిడియంట్స్ ఏమీ కాదు, చాలా తక్కువతో అయితే మనం ఈ పుదీనా పలావ్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలైతే ఇప్పుడైతే చూద్దాం. చూడండి, నేనైతే ఒక పుదీనా కట్ట అయితే పెద్ద కట్ట తీసుకున్నానండి. దాన్ని లేత కాడలు కూడా వేసేసాను. వేర్లో ఉన్న పాటు కొంచెం గట్టిగా ఉన్న పాటు మాత్రం తీసేసేసి ఈ విధంగా ఆకులు ప్లస్ లేత కాడలతో అయితే మనం మిక్సీ పట్టేసేసుకోవాలండి. శుభ్రంగా కడిగేసేయాలి. ఇసుక అనేది ఉంటుంది కదా పుదీనాకి, శుభ్రంగా కడిగేసి ఈ విధంగా మనం మిక్సీ జార్లో అయితే వేసేసుకుందాము. ఈ పుదీనాతో పాటు నాలుగైదు పచ్చిమిర్చి వేసుకుందాము. అలాగే కొంచెం పెరుగు కూడా యాడ్ చేసుకుందామండి. పెరుగు వేసుకున్నట్లయితే పెద పుదీనా పులావ్లో చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి మూడు వేసేసి మనం మిక్సీ పట్టేసేసుకుందాము. మీకు ఇష్టం అనుకుంటే కొత్తిమీర కూడా వేసి మిక్సీ పట్టుకోవచ్చు. నేనైతే కొత్తిమీర అయితే అన్నంలో రైస్లో అయితే మొత్తం పూర్తి అయిపోయిన తర్వాత అయితే వేస్తానండి. దీన్ని మనం మిక్సీ పట్టేసుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా అయితే చక్కగా మెత్తగా మిక్సీ అయిపోయింది కదా. ఇప్పుడైతే మనం స్టవ్ మీద ఒక బాండి పెట్టేసి రైస్ కోసం దాంట్లో ఆయిల్ యాడ్ చేసుకుందాము. చాలా తక్కువ అయితే ఆయిల్ వేసానండి. నేను నాలుగు గిద్దలు అయితే వేసాను. అంటే తక్కువగా ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి నాలుగు
నాలుగు పెద్ద టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ అయితే వేసాను. ఆ తర్వాత ఈ విధంగా మనం బిర్యానీకి అంటే పలావ్కి ఉపయోగించే దినుసులన్నీ కూడా యాడ్ చేస్తున్నానండి. బిర్యానీ ఆకు, అనాస పువ్వు, దాల్చిన చెక్క, లవంగాలు, అలాగే యాలకులు. అలా వేసేసిన తర్వాత అవి ఫ్రై అయిపోయిన తర్వాత ఆల్రెడీ మనం పుదీనాలో వేసాం కదా పచ్చిమిర్చి, రెండు అయితే పచ్చిమిర్చి అయితే వేస్తున్నాను. అలాగే రెండు మీడియం సైజు ఉల్లిపాయలు అయితే వేసానండి. కొంచెం చిన్నగా ఉన్నట్లయితే మూడు తీసుకోండి, నేనైతే కొంచెం పెద్దవి రెండు వేసాను. ఇవి చక్కగా ఫ్రై అయిపోవాలండి. చూడండి, ఇవి మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేయాలి. అంత పచ్చివాసన అంత ఉల్లిపాయలు పచ్చివాసన అంతా పోయేంత వరకు కూడా మనం ఈ విధంగా వేయించేసుకుందామండి. ఇవి వేగేటప్పుడే మనం కొంచెం జీడిపప్పు కూడా యాడ్ చేసుకుందాము. చూడండి, ఈ విధంగా ఇవి వేగేటప్పుడే వీటిలోనికి మనం కొంచెం జీడిపప్పు కూడా యాడ్ చేసుకుందాము. కొంచెం సన్నగా తరుక్కున్నట్లయితే మనకి ఈజీగా అయితే ఉల్లిపాయలు త్వరగా ఏగిపోతాయండి. మీకు అంతకి మంచి ఇంకా బాగా త్వరగా ఏగిపోవాలంటే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసుకున్నట్లయితే ఏదైనా సరే కర్రీలోనికి కానీ ఇది ఇట్లా కానీ తొందరగా అయితే మనకి మగ్గిపోతాయి, తొందరగా ఉడికిపోతాయండి. చూడండి, ఈ విధంగా వచ్చేసిన తర్వాత జీడిపప్పు యాడ్ చేసుకుందాము.
ఇవి కూడా మనం నూనెలో అయితే ఈ విధంగా ఫ్రై చేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుందామండి. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్నట్లయితే మనకి పలావ్ అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా అయితే వేగిపోయినాయి కదా. ఇప్పుడు దీనిలోనికి మనం రైస్ యాడ్ చేసుకుందాము. నేనైతే రెండు పూట్లకి సరిపడా అయితే వేస్తున్నానండి రైస్. మా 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 నలుగురికి రెండు పూట్లకి సరిపడా అయితే వేసాను. ఆ రైస్ని ఈ విధంగా మనం మొత్తం వేసిన మసాలాలన్నీ కూడా పట్టేటట్లుగా ఒకసారి అయితే కలిపేసేసుకుందాము. అలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్నటువంటి పుదీనా జ్యూస్ పుదీనాను అయితే యాడ్ చేసేసుకుందామండి. ఈ విధంగా పుదీనాకు మొత్తం కూడా రైస్కి పట్టేటట్లు ఒకసారి తిప్పేసి మూత పెట్టేసేసుకోవాలి. చూడండి, ఇలా వచ్చేసిన తర్వాత ఒకసారి మూత తీసి చూసుకోవాలండి. ఇప్పుడు దీనిలోనికి మనం వాటర్ అనేది యాడ్ చేసుకుందాం. వాటర్ ఏం చేయాలంటే ఒక గ్లాసు రైస్ అయితే రెండు గ్లాసులు అయితే వాటర్ తీసుకోవాలి. చూడండి, రైస్ అయితే మ్యాక్సిమం అయిపోయిందనమాట. చూడండి ఎంత బాగా వచ్చేసిందో రైస్. పుదీనా పలావ్ చాలా సింపుల్గా అయితే రెడీ అయిపోయింది. చూడండి ఏ విధంగా అయితే ఉడికిపోయిందో, చాలా చక్కగా అయితే ఉడికిపోయిందండి. దానిపైన మనం కొంచెం మీకు టేస్ట్ ఇంకా బాగా కని కావాలి అంటే ఇంట్లో తయారు చేసిన నెయ్యి ఉన్నట్లయితే యాడ్ చేసుకోండి. నేనైతే ఏమీ వేయలేదండి. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా మనం కొత్తిమీరతో ఈ విధంగా దానిపైన వేసేసుకుని రైస్ పైన కొంచెం సేపు మూత పెట్టుకున్నట్లయితే మనకి రైస్ తినడానికైతే రెడీ అయిపోయిందండి. చూడండి ఈ విధంగా అయితే బంగాళదుంప పెరుగు చట్నీతో అయితే పుదీనా రైస్ చాలా సూపర్గా ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో ఉంచినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుందండి. చికెన్తో అయితే ఇంకా బాగుంటుంది. కాకపోతే మేము ఈరోజు బంగాళదుంప పెరుగు చట్నీతో అయితే మాత్రమే సర్వీస్ చేసుకున్నామండి ఈ పుదీనా rice. Thank you thank you for watching అండి. Thank you so much.